మాట్లాడుతూ ఉంటాడు. నేను ఎప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆయన ఎక్కడే అంటే ఆయనకి ఇష్టమే, మందిరానికి వెళ్ళినా వెళ్ళకపోయినా. ఇంకోటి ఏంటంటే ఆయన పాటలు అంటే, ఆయన వాక్యం అంటే, ఆయన మనసు. బైబిల్ గ్రంథంలో ధనికుడు అని లేదు, భేదవాడు అని లేదు, దరిద్రుడు అని లేదు, ధనవంతుడు అని లేదు, ఏమండి చిన్నోడని లేదు, పెద్దోడని లేదు, మంచి కులస్తుడని లేదు, తక్కువ కులస్తుడని లేదు. వీడి బాగా డబ్బు సంపాదించుకున్నవాడు వీడికే మరణం రాకూడదు, డబ్బు లేని వాడికే వస్తుందని లేదు. బైబిల్లో ఒక మంచి మాట ఉంది, మా ఏలై అనగా మరణం అందరికీ వచ్చును.
అందరికీ వచ్చు.
మరణం అంటే ఏం చేస్తుంది? అయ్యో వీళ్ళు చిన్నపిల్లలు కదా, వీళ్ళకి ఎందుకు రావాలి అనుకోవడానికి లేదు. అయ్యో వీళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళకి భయపడి వీళ్ళకి ఎందుకు రావాలని అనుకోదు మరణం. ఏలి అనగా మరణం అందరికీ వస్తుంది, మరణం అందరికీ వచ్చింది. ఈ పూట నేను మీ అందరితో చెప్పే మాట ఏమిటంటే మరణం అందరికీ వస్తుంది. ప్రియులు కోటయ్య గారికి ముందుగా వచ్చింది, మనకంటే ముందుగా వచ్చింది. ప్రభు వారిని పిలుచుకున్నారు, వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత అసలు ఎక్కడికి వెళ్తాడు? మీకు ఎవరికైనా ఆలోచన అవగాహన ఉందా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మనిషి మరణించిన తర్వాత, మనిషి చనిపోయిన తర్వాత ఈ మరణాన్ని నిద్రతో పోల్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ మరణాన్ని నిద్ర అంటే నిద్రించేవాడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా లెగుస్తాడు, అవునా కాదా? నిద్రపోయేవారు లెగుస్తారా లేదా? అంటే నిద్రపోతున్నట్టు నటించేవాడిని లేపలేం కానీ, ఎందుకంటే వాడు నటిస్తున్నాడు. నిద్రపోయేవాడిని టక్కన లేపొచ్చు.
లేపొచ్చు.
కానీ ఇది కొంతకాలం నిద్ర. కోటయ్య గారు ఇప్పుడు నిద్రపోతా ఉన్నాడని చెప్పాలి. ఆయన ఏదో ఒక రోజు ఖచ్చితంగా నిద్రలో నుంచి ఆయన మేల్కొంటాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి నేను త్వరగా ప్రార్థన చేస్తాను, ఎందుకంటే నాకు ముందుగా పెద్దలు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు చూద్దాం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వాక్యం ఒకసారి చదవండి. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చదువుకుందాం దేవుని వాక్యంలో నుంచి. చదువుతారు ఎవరైనా? ఎనీవన్?
7.
చదువుమా. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వాక్యం.
మన్నైనది
మన్నైనది వెనుకట వలనే
మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును.
మరలా భూమికి చేరును. ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
చూడండి, మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడంటే మనం మట్టితో చేయబడ్డాం. దేంతో చేయబడ్డాం?
మట్టితో
మన్నైనది. మన్ను ఎవరు అంటే మనమే. మన్ను అంటే మట్టి. మనం దేంతో చేయబడ్డాం? ఆదిలో దేవుడైన యెహోవా మట్టిని తీసుకొని ఒక బొమ్మను చేసి వాని నాసికారంధ్రములో జీవవాయువుగా నరుడు జీవాత్మ ఆయను.
ఆయను.
నా ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ మట్టి దేహం మీరు గమనించండి ఒకసారి. మీరు ఏ సబ్బుతోనైనా 5 సార్లు స్నానం చేసి 6వ సారి అట్లా రుద్దండి, మట్టి వచ్చిందా రాదా? అంటే చూడండి, ఇప్పుడు గమనించి చూడండి. 5 సార్లు చక్కగా స్నానం చేసి, ఒకరోజే 5 సార్లు స్నానం చేయండి, 6వసారి కూడా మెడ మీదో చెవుల దగ్గర ఎట్లానో ఎక్కడన్నా కానీ ఇట్లా అనండి, ఏమొస్తుంది? మట్టి వస్తుంది. అంటే మనం దేనితో చేయబడ్డాం?
మట్టితో చేయబడి
మట్టితో చేయబడ్డాం. నీవు మన్ను మట్టి కనుక నీవు తిరిగి మరలా ఎక్కడ చేరతావు?
మన్నైపోతా, మన్నైపోతా.
మన్నుకి, మట్టిలోకి వెళ్ళిపోతాం. సరే, ఈ దేహం అయితే ఆయన మట్టిలో నుంచి తీసి చేశాడు, ఈ దేహం మరలా మట్టిలో కలిసిపోద్ది. అక్కడే చెప్పాడు, ఆత్మ తాను దయచేసిన ఈ ఆత్మను ఎవరిచ్చారు మనకంటే దేవుడే.
దేవుని యొద్దకు
జీవవాయువుదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ ఆత్మ నరుల్లో నుండి వెడలిపోతుంది, ఎవరిచ్చారో ఆయన దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు ఆత్మ వెళ్ళగా నిన్ను శవమని ఎంచి ఎంట ఉంచరు పంచ చేర్చెదరు.
తిరిగి వెళ్ళును.
ఆత్మ వెళ్ళగా శవమని ఎంచి ఎంట ఉంచరు పంచ చేర్చెదరు.
శవమని నిన్ను
ఇరుగు పొరుగులు కూడా వస్తారంట. ఎక్కడ దాకా?
వల్లకాటి వరకే.
అక్కడ దాకే, వల్లకాటి వరకే, కుంట వరకే, అక్కడ వరకే వస్తారని బైబిల్లో ఉంది. నా ప్రియ దేవుని సంగమా, ఈ పూట మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇది మట్టి మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు. ఆది కాండంలో కూడా అదే మాట రాయబడి ఉంటుంది. 3వ అధ్యాయం తీయండి ఒకసారి. ఆ 3వ అధ్యాయంలో ఆ మాట కూడా ఉంటుంది, చదవండి ఒకసారి. 3వ అధ్యాయం 19వ వచనం. ఆది కాండం 3వ అధ్యాయం 19వ వాక్యం చూస్తే,
నీవు నేలకు తిరిగి చేరు వరకు
నేలకు తిరిగి చేరు వరకు, చూడండి మనిషి ఎక్కడ తిరిగిపోతాడు?
నీ ముఖపు చెమట కార్చి
నీవు మన్నే గనక అంటాడు కింద. నీవు మన్నే గనక తిరిగి మన్నైపోతావు.
మన్నైపోదువని చెప్పెను.
నీవు మన్నే గనక తిరిగి ఏమైపోతావు?
మన్నైపోతావు.
మన్నైపోతావు. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అంటే, మనిషి చనిపోయిన తర్వాత ఈ దేహం మట్టిలో కలిసిపోద్ది, ఆత్మేమో దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. మీరందరూ మనందరం వేసుకోవాల్సిన మంచి ప్రశ్న ఏమిటంటే, ఆయన ఈ మట్టిలో జీవవాయువు ఊదినప్పుడు, ఆత్మను ఊదినప్పుడు ఆత్మ ఎలాంటిదంటే, పాపం తెలియదు ఆత్మకి, లోకం తెలియదు, జ్ఞానం తెలియదు, ఏమీ తెలియదు, మంచి చెడులు తెలియవు, ఏమీ తెలియవు. ఎప్పుడైతే దేవుడు చెయ్యొద్దు అన్న పని వీళ్ళు చేశారు. అప్పుడు మంచి చెడు జ్ఞానాలు వివేచన ఇవన్నీ వారికి తెలిసాయి. నేను అంటాను, ఈ పూట ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళింది, దేహం మట్టిలో కలిసిపోద్ది. ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళాలి, ఎలా ఉండి వెళ్ళాలి? అందుకే సేవకులైనా పరిశుద్ధులైనా సువార్థికులైనా ఎవరైనా మైకులు పెట్టి చర్చీలు కట్టి బైబిల్లో ఉన్న విషయాలు మీకు ఎందుకు చెప్తున్నారంటే, ఇక్కడ ఉండగానే మన ఆత్మను సిద్ధపరచుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఆమేన్.
ఆమేన్.
చర్చికి రమ్మనేది మాకు పని లేక కాదు, ప్రార్థన చేసుకోమనేది మాకు పని లేక కాదు. మన ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళాలి, ప్రభుతో ఉండాలి, మన ఆత్మ ఆయనతో ఉండాలి. అందుకే ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాలి. కానీ బైబిల్లో ఉంది, కొన్ని ఆత్మలు ఎక్కడున్నాయో తెలుసా? పాతాళంలో ఉన్నాయంట. కొన్ని ఆత్మలు వేదన పడుతున్నాయి, కొన్ని ఆత్మలు నరకంలో ఉన్నాయి, కొన్ని ఆత్మలు వేదన పడుతా ఉన్నాయి, అయ్యో దాహం అని అడుగుతా ఉన్నాయి. ఆత్మ దేవుడు దయచేశాడు, ఆయన దగ్గరికే వెళ్ళాలి, అక్కడ నెమ్మది పొందాలి, విశ్రాంతి పొందాలి.
ఆమేన్.
అక్కడికి వెళ్ళట్ల కొన్ని ఆత్మలు ఎక్కడికి వెళ్తున్నాయి? పాతాళంలోకి, వేదనకరమైన స్థలములోకి, యాతన పడే స్థలంలోకి వెళ్తున్నాయి కొన్ని ఆత్మలు. నేను అంటాను, ఈ లోకంలో ఉన్నంతకాలం మన ఆత్మను మనం సిద్ధపరచుకోవాలి. అందుకే ప్రసంగి గ్రంథంలో అంటాడు, మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో ఉండాలంటే 7వ అధ్యాయం ప్రారంభంలో ఒక మాట ఉంది, సుగంధ తైలము కంటే మంచి పేరు.
మంచి పేరు మేలు. మేలు.
అమ్మా ఏం పేరు కావాలి? గుడ్ నేమ్, మంచి పేరు కావాలి.
మంచి పేరు.
సుగంధ తైలము కంటే, సుగంధ తైలము కంటే, సుగంధ తైలము దేనికి సాదృశ్యంగా కనబడుతుందంటే మంచి ఇల్లు, ఏమండి, మంచి భార్య, పిల్లలు, ఆస్తి, బంగారం, లోకంలో ఉన్న సిరి సంపదలకి భోగాలకు సాదృశ్యంగా కనబడుతుంది. వీటన్నిటికంటే కొంతమందికి బంగారం ఉంటుంది, మంచి పేరు ఉండదు. కొంతమందికి డబ్బు ఉంటుంది, పరపతి ఉంటుంది, పేరు ఉంటుంది, కానీ వాళ్ళకి ఏముండదు? మంచి పేరు ఉండదు. అన్నీ ఉంటే ఏమంటారు తెలుసా? వాడు పిసినారుడు అని అంటారు.
ఆమేన్.
అది మంచి పేరేనా? రకరకాల పేర్లు ఉన్నాయి. మనం జన్మించినప్పుడు అమ్మా నాన్న మనకు ఒక పేరు పెడతారు, బాప్తిసం ఇచ్చినప్పుడు సేవకులు ఒక పేరు పెడతారు. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో ప్రభు మహిళ మనల్ని పిలుస్తాడు. మన నీతి క్రియలను బట్టి, మన బ్రతుకును బట్టి, మన జీవితాన్ని బట్టి ఏమో ప్రార్థనా పరురాలు, ఏమో పరిశుద్ధురాలు, ఏమో చక్కగా పరిచర్య చేసింది, ఆయన ఒక మంచి పేరు పెడతాడంట.
ఆమేన్.
అందుకే యేసన్న గారు, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, యేసన్న గారు చనిపోయి ఒకవేళ అక్కడికి వెళ్తే ఆయన నన్ను ఏ పేరు పెట్టి పిలుస్తాడో, బలా నమ్మకమైన మంచి సేవకుడా అంటాడా, ఏ పేరు పెడతాడో మనకు తెలియదు. మనందరం గమనించాలి, ఇక్కడ నుంచి ఈ భూమిని వదిలి ప్రభు దగ్గరికి వెళ్ళే లోపు మనం మంచి పేరు సంపాదించుకోవాలి. కొంతమందికి పేర్లు ఉంటాయండి, చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, నేను చెప్తున్నాను. ఈ ఆదరణ కూడికలో ఒకటి తిట్టిద్ది అనే పేరు, అలిగిద్ది అనే పేరు, నోరు మంచిది కాదనే పేరు, రకరకాల పేర్లు ఉన్నాయి మనిషికి. బుద్ధిని బట్టి, స్వభావాన్ని బట్టి, మనిషి బ్రతుకును బట్టి ఆ పేరు వాళ్ళకి కలుగుతుంది. కోటయ్య గారికి మాత్రం ఈ లోకంలో ఉన్నంతకాలం నేను చూసింది గమనించింది చెప్తున్నా, ఆయన మంచి పేరు సంపాదించుకుని వెళ్ళిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచి పేరు సంపాదించుకొని ఈ లోకాన్ని వదిలిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. సుగంధ తైలము కంటే సంపాదించుకుంది చాలు, ఇంకెక్కువ ఎక్కువ ఏదేదో సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, ఉంది చాలు.
మంచి పేరు
ఇక సంపాదించుకోవాల్సింది ఏంటంటే మంచి పేరు సంపాదించుకో. కింద అంటాడు, జన్మదినము కంటే మరణ దినమే మేలు.
మరణదినము మేలు. మేలు.
చాలా మంది పుట్టినరోజులు చేసుకుంటారు కానీ నా రోజులు దగ్గర పడుతున్నాయి అన్న సంగతి వాళ్ళకి అర్థం కావట్లా.
ముందు
అయ్యో నా సంవత్సరాలు అయిపోతున్నాయి అన్న సంగతి వాళ్ళకి అర్థం కాదు పుట్టినరోజులు చేసుకునేటప్పుడు.
జరుగుచున్నది
అందుకే పుట్టాడు అంటే పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. మనిషి పుట్టినప్పుడే ఆ మనిషి ఏదో ఒక రోజు చనిపోతాడు. అందుకే జన్మదినము కంటే, పుట్టినరోజు కంటే మరణదినమే మేలు అన్నాడు.
మేలు.
నా ప్రియులరా, మనం గమనించవలసిన విషయం ఏమిటంటే మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళే లోపు ఈ లోకంలో మంచి పేరు సంపాదించుకొని చచ్చిపోవాలి. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మన కోటయ్య గారు, గోచిపాతల కోటయ్య గారు మంచి పేరు సంపాదించుకొని ఈ లోకాన్ని వదిలిపెట్టి ఈ లోకాన్ని విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళారు. అపోస్తులైన పౌలు తీతు గారికి లేఖ రాస్తూ తీతుతో ఒక మాట మాట్లాడతాడు. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం ఒకసారి చూడండి, త్వరగా ముగిస్తాను. 2వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. ఈ లోకంలో మనం ఎట్ట బ్రతకాలి అంటే మంచి పేరు సంపాదించుకుని మన ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళాలి. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం, మనము అనగా
అనగా మహాదేవుడును మన రక్షకుడైన
మహాదేవుడును రక్షకుడునైన యేసుక్రీస్తు
యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు
మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు.
ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ
అదిగో ఈ లోకంలో ఎట్ట బ్రతకాలంట? ఈ లోకంలో స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో బ్రతుకుచూ ఉండవలెను.
భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
ఈ లోకంలో మనం ఎట్ట బ్రతకాలి? నీతితో, మంచి బుద్ధితో, మూడు భక్తితో ఈ లోకంలో మనం బ్రతకాలి.
భక్తితో.
చాలా మందికి నీతి ఉండదు, మంచి బుద్ధి ఉండదు, ఏమండి భక్తి ఉండదు. ఈ మూడిట్లో ఏది చేయకుండానే వాళ్ళు చనిపోతారు. నేను అంటాను, అలా బ్రతికి చనిపోయిన వారు ప్రభు దగ్గరికి వెళ్తారంటారా? వారి ఆత్మ ప్రభుతో ఉంటదంటారా? ఏమండి వింటున్నారా నేను చెప్పేది? రెండు చేతులు పైకి తల్లు చెప్పండి ఒకసారి హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చెప్తుంది గమనిస్తున్నారా?
వెళ్తారా ఇలాంటి వాళ్ళు? ఈ లోకంలో నీతితో బ్రతకకుండా, మంచి బుద్ధితో బ్రతకకుండా, ఏమండి ఈ లోకంలో భక్తి చేయకుండా ప్రభు దగ్గరికి వెళ్తారా? ప్రభుతో ఉండగలుగుతారా ఒకవేళ వెళ్ళినా? నా ప్రియ దేవుని సంగమా, పౌలు తీతుతో చెప్తా ఉన్నాడు, తీతు, ఈ లోకంలో మనం ఎట్ట బ్రతకాలో తెలుసయ్యా? మనం ఈ లోకంలో నీతి కలిగి బ్రతకాలి, మంచి స్వస్థ బుద్ధి కలిగి బ్రతకాలి, భక్తి చేస్తూ ఈ లోకంలో బ్రతకాలి. చాలా మంది బైబిల్ గ్రంథంలో ఉన్నారండి, వాళ్ళందరూ భక్తి చేసి చచ్చిపోయారు, వారు ప్రభుతో ఉన్నారు. పాత నిబంధనలో ఎంతో మంది రాజులు భక్తి కలిగిన వారు ఉన్నారు. క్రొత్త నిబంధనలో ఎంతో మంది రాజులు భక్తి చేసి చనిపోయారు, వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. నా ప్రియులారా, అపోస్తుల కార్య 10 అధ్యాయంలో ఒక భక్తుడు ఉన్నాడు. చాలా మంది భక్తి చేసి ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభుతో ఉన్నవారు ఉన్నారండి. ఈ పూట మన మందిరానికి వెళుతున్నామని కాదు, కానీ ఈ లోకంలో నీతితో, స్వస్థ బుద్ధితో, భక్తితో మనం బ్రతకాలి. అప్పుడే మన జీవితంలో మన ఆత్మ మన ప్రభువుతో ఉంటది. ఆమేన్ చెప్పండి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తాను. 2వ కొరింథీ పత్రిక 5:15లో మంచి మాట చూడండి. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం, 5:15, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక మనందరి కొరకు మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే మనము జీవించాలి, బ్రతకాలి అని బైబిల్ సాక్ష్యం ఇస్తా ఉంది. చూసారా మాట? 2 కొరింథీ పత్రిక 5:15 ఏముంది అక్కడ?
జీవించువారు ఇక మీదట
కోటయ్య గారు కొంతకాలం ఎవరి కోసం జీవించారు?
తన
వారి కుమారుల కోసం, కోడల కోసం, మనసు. కొంతమంది చూడండి, ఎందుకు ఇంకా ఎందుకు బతుకుతున్నావు నువ్వు, ఎవరి కోసం బతుకుతున్నావు అంటే, అదేందయ్యా అట్ట అంటున్నావు, మా ఇంట్లో వాళ్ళ కోసం నేను బతకొద్దు, వాళ్ళ కోసమేగా, వాళ్ళ కోసమేగా, ఎందుకు ఎంత కష్టపడుతున్నావు అంటే వాళ్ళ కోసమేగా, ఎందుకు ఎంతలా నిద్ర మానుకున్నావు, ఎందుకు ఎంతలా కష్టపడుతున్నావు అంటే వాళ్ళ కోసమేగా. చాలా మంది చెప్పే మాట ఇదే. ప్రశాంతంగా ముద్దుని ఆడ కూర్చోవచ్చుగా అంటే పెద్దోళ్ళు కొంతమంది చెప్పే మాటలు ఇట్లాగే ఉంటాయి, అదేందయ్యా వాళ్ళ కోసమేగా, పిల్లల కోసమేగా. నిజమేనండి, ఈ లోకంలో ప్రతి వారిని చూడండి, జీవించేవారు తమ కొరకే జీవిస్తారు, వాళ్ళ కోసమే, వారి పిల్లల కోసం, భార్య కోసం, భర్త కోసం, తమ కొరకే జీవిస్తారు. అందుకే ప్రభు చెప్పారు, జీవించేవారు ఇక మీద ఇప్పుడు దాకా నీ కోసం, నీ భార్య కోసం, భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం జీవించావేమో, జీవించేవారు ఇక మీదట ఎవరి కొరకు జీవించాలి?
తమ కొరకు కాక తమ మృతి పొందిన.
మనందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనందరి కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు, రక్తం గార్చాడు, పిడిగుద్దులు తిన్నాడు, అవమానపరచబడ్డాడు. ఆయన చెప్పినట్టుగానే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. లేచి వెళ్ళి రాబోతున్నాడు, రాబోతున్నాడు, ఆయన వస్తాడు.
వస్తాడు ఆయన, ఖచ్చితంగా వస్తాడు. ఏమండి, చాలా మంది ఆయన వస్తున్నాడు వస్తాడు అంటే ఎగతాళి చేస్తారు కదా, వస్తున్నాడు అంటే ఎగతాళి చేస్తారు కదా. నేను అంటాను, పుడతానన్నాడు, పుట్టాడా? చనిపోతానన్నాడు, చనిపోయాడా? 3 రోజులు లెగుస్తాను, లేచాడా? మరి ఇవన్నీ జరిగినప్పుడు ఇది ఎందుకు జరగదు? నా డౌట్.
జరిగిద్ది.
ఇవన్నీ జరిగినప్పుడు వస్తాడన్న సంగతి ఎందుకు జరగదు? ఇవన్నీ జరిగినాయి కదా, మరి వీటిని నమ్మావు కదా. పుట్టాడని పండగ చేసుకుంటున్నారా? చనిపోయాడని పండగ, లేచాడని పండగ, మరి వెళ్ళిపోయాడుగా, ఇప్పుడు వస్తాడు వస్తానని చెప్పాడు. మరి ఇవన్నీ జరిగినప్పుడు వచ్చేది ఎందుకు జరగదు? ఎందుకు వస్తాడు పాస్టర్ గారు? పెద్ద డౌట్ ఇది. ఎందుకు వెళ్ళాడు అసలు, ఎందుకు వస్తాను అన్నాడంటే, ఎందుకు వెళ్ళాడో చెప్తా ఫస్ట్. ఎందుకు వెళ్ళాడంటే, నేను మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను అన్నాడు. స్థలం సిద్ధపరిచాడు. స్థలం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి తీసుకెళ్తానంటున్నాడు. ఎందుకు తీసుకెళ్తానన్నాడంటే, నేనుండే స్థలంలో మీరు కూడా ఉండాలని, మీరు నాతో నేను మీతో కలిసి ఏకమై భోజనం చేయాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. నా బాధ ఏమిటంటే, ఈ పూట మన ఆత్మ దేవుని దగ్గర ఉండాలి, నెమ్మది కలిగిన స్థలంలో ఉండాలి, ఆయనతో మనం ఉండాలి. అలా ఉండాలంటే మొదట మంచి పేరు సంపాదించుకొని ఈ లోకంలో జీవించాలి. రెండు లేఖనం సాక్ష్యం ఇస్తుంది, ఈ లోకంలో మనం నీతితో, స్వస్థ బుద్ధితో, భక్తితో ఈ లోకంలో బ్రతకాలి. మూడవది, జీవించే వారికి మీదట మన కొరకు కాకుండా మనందరి కోసం మృతి పొంది తిరిగి లేచి త్వరగా రాబోతున్న యేసయ్య కొరకు మనం బ్రతకాలి.
తమ తిరిగి లేచి బ్రతకాలి.
ఎవరైతే ఇలా బ్రతుకుతారో వారి జీవితాల్లో చనిపోయినా, నిద్రించినా, మరణించినా తప్పకుండా ఆయన వస్తాడు. వచ్చేటప్పుడు రాకడలో వెంట పెట్టుకొని వస్తాడు. ఎవరిని? గోచిపాతల కోటయ్య గారిని. సమాధులు ఆయన వచ్చేటప్పుడు మధ్యాకాశానికి రాగానే సమాధులన్నీ ఓపెన్ అవుతాయి. తెలుసా మీకు? బైబిల్లో ఉంది, సమాధులు ఓపెన్ అవుతాయి. మనకంటే ముందుగా నిద్రించిన వారు ఆయన సన్నిధికి అలానే అలా లెగుస్తారు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళు లెగుస్తారు, తర్వాత బ్రతికున్న వాళ్ళు అలా ఎత్తబడతారు. అందరూ ఆయన ముందు చేర్చబడతారు. మత్తయి సువార్త 25 అధ్యాయం ప్రకారం నీతిమంతులు అనీతిమంతులు అందరూ ఆయన ముందు పోగు చేయబడతారు. ఒక సింహాసనం మీద ఆయన కూర్చుంటాడు, తీర్పు జరుగుద్ది. అదే ప్రకటన గ్రంథంలో 19:20 అంటాడు ధవల సింహాసనం తీర్పు అని. ఆయన ముందు నిలబడ్డప్పుడు గొల్లవాడు ఏ విధంగా గొర్రెలను మేకలను వేరుపరుస్తాడో ఆయన సింహాసనం మీద కూర్చొని నీతిమంతులను అనీతిమంతులను వేరుపరుస్తాడు. వేరుపరిచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, నా తండ్రి రాజ్యం స్థాపింపబడినది మొదలుకొని మీరందరూ ఇదిగో ఆయన రాజ్యానికి వెళ్ళండి అని కొంతమందిని డివైడ్ చేస్తాడు, కొంతమందిని ఇటు పంపిస్తాడు. నేను అంటాను, మనం ఏ గుంపులో ఉండాలి? మనం ఆయనతో ఉండాలి. ఆమేన్. గోచిపాతల కోటయ్య గారు మా నాన్న లేడని వాళ్ళ పిల్లలు కలిగిద్ది, మా తాతయ్య లేడని మన సంతానానికి కలిగిద్ది, లేడు మాతోటి, లేడు మాతోటి అని వాళ్ళకి బాధ కలిగిద్ది. నేను అంటాను, రేపు మనం ప్రభుతో ఉండాలి.
వాళ్ళ నాన్న మా తాత మాతో లేడని వాళ్ళకి ఎంత బాధగా ఉందో, రేపు మనం ప్రభుతో ఉండకపోతే ఆయన కూడా అంతే బాధపడతాడు. కనుక ఈ కూడికను బట్టి ఈ కుటుంబానికి, వారి బిడ్డలకు బైబిల్లో ఆదరణ గురించి ఎన్నో సంగతులు ఉన్నాయి. మీరు యెరూషలేములో ఆదరింపబడతారని ప్రభువు చెప్పారు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లే మిమ్మల్ని ఆదరిస్తారని యెషయాలో చెప్పాడు. మందిరంలోనే మీరు ఆదరింపబడతారు. ఒకని తల్లి ఆదరించినట్లు నేను ఆదరిస్తానన్నాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఆదరింపబడతారని బైబిల్లో ఉంది. కనుక నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ ఇంట్లో ఇంకా ఎవరైనా రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిసం పొందకుండా ఇంకా ఆ లోకంలోనే ఉంటే వారు కూడా రక్షింపబడుదురుగాక, బాప్తిస్మం పొందుదురుగాక, ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి సంఘంలో చేర్చబడి అపోస్తుల బోధలో, సహవాసంలో, రొట్టె విరుచుట్లో, ప్రార్థించుట్లో, సేవకుల సమక్షంలో వారు ఎదుగుదురుగాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్.
ఆమేన్.
దేవుడు అట్టి కృపతో నింపి నడిపించాలని నా ప్రార్థన, నా కోరిక. దేవుడి కొద్ది మాటలు ఈ కుటుంబంలో స్థిరపరచునుగాక. చిన్న ప్రార్థన చేసి సేవకులకు సమయాన్ని అప్పగిస్తాను.
ఆమేన్.
పరమ తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. గోచిపాతల కోటయ్య గారిని ఈ లోకంలో మీరు జన్మింపజేసి బాల్యం, యవనం, దేవా ప్రభా, వివాహ బాంధాలు, బాంధవ్యాలు, అయా కుమారులు, అయా కోడళ్ళు, కుమార్తె, అల్లుడు, మనవ సంతానాన్ని మీరు కలుగుజేసి దేవా ఈ లోకంలో నాయన బంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలను మీరు ఏర్పాటు చేశారు. నరులారా తిరిగి రండని వాక్యంలో ఉంది. ఈ లోకాన్ని, ఈ గ్రామాన్ని అందరిని వదిలిపెట్టి వెళ్ళవలసిన వారమే. అయ్యా ప్రభా, కోటయ్య గారు ముందుగా నీ సన్నిధికి సమీపించారు. నిద్రిస్తున్నాడు. ఇది కొంతకాలం నిద్ర. నిద్రపోయేవాడు ఏదో ఒక రోజు లెగుస్తాడు. కోటయ్య గారిని కూడా మీరు లేపుతారు. నీ రాకడలో ఆయన్ని వెంట పెట్టుకుని వస్తారు. అయ్యా విశ్వాసం ఉంచుతున్నా, మా కొరకు నువ్వు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచావని నమ్మితే అదే ప్రకారం మాకంటే ముందుగా నిద్రించిన వారిని తీసుకొని వస్తావని బైబిల్లో ఉంది. మేము నమ్ముతున్నాం. ఆ నమ్మిక కూడా మాకు దయచేయండి. అయ్యా విడిచి వెళ్ళిన తన తండ్రి గారు, తన బిడ్డలు, అయ్యా ప్రాముఖ్యంగా వారి కుటుంబం అంతటికి ఆదరణ కలుగునట్టు సహాయం చేయండి. ఓదార్చండి, ఓదార్పును దయచేయండి, నెమ్మదితో నింపండి. ఈ కుటుంబంలో మంచి పేరు సంపాదించుకుని తండ్రిలాగా బ్రతకడానికి కృప దయచేయండి. ఈ లోకంలో నీతితో, స్వస్థ బుద్ధితో, భక్తితో బ్రతకడానికి సహాయం చేయండి. ఇక ఇంతవరకు వారి కోసం బ్రతికారేమో, వారి పిల్లల కోసం బ్రతికారేమో, సంపాదించుకోవడం కోసం బ్రతికారేమో, ఇక నుంచి మృతి పొంది తిరిగి లేచిన నీ కొరకు జీవించుదురుగాక. ఆ కృపనిచ్చి నడిపించండి.
ఆమేన్.
ముందున్న సమయాన్ని, క్రమాన్ని మీ సేవకు.